Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి meesho లో నుండి వాషింగ్ మిషన్కి సంబంధించి ఇవి anti washer dryer anti vibration cups అనమాట. ఇవి ప్లాస్టిక్తో వస్తాయి, కింది వైపున రబ్బర్ వస్తుందన్నమాట. సో నా washing machine 8 years నుంచి యూస్ చేస్తున్నాను. 8 years నుంచి ఉన్న స్టాండ్ అయితే ఇరిగిపోయింది. మళ్ళీ మిషన్ ఎప్పుడు రిపేర్ వస్తుందో తెలీదు. ఆల్రెడీ చాలా కాలం నుంచి యూస్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు కొత్త స్టాండ్ కొంటే వేరొక మిషన్కి యూస్ అవుతుందో లేదో తెలీదు. సో కాబట్టి ఇవన్నీ తెలుసుకునే లోపు ప్రస్తుతానికి washing machine రన్ చేస్తున్నప్పుడు మిషన్ అని వైబ్రేట్ అవుతూ ఉంటుంది washing machine. సో అలా అవడం వల్ల మోటార్ అనేది త్వరగా పాడవుతుంది. కాబట్టి ఈ కప్స్ తెప్పించాను. ఇవైతే నాకు 127 రూపీసే పడ్డాయి. చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి కాబట్టి అయినా అసలు పనిచేస్తాయా లేవా అని తెలుసు. ఇక్కడ మీరు గమనించవచ్చు, washing machine ఆల్రెడీ రన్ అవుతుంది. washing machine అయితే అసలు షేక్ అవ్వట్లేదండి. సో 120 రూపీస్కి ఈ ప్రోడక్ట్ అనేది వర్త్ అయ్యాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కమెంట్ చేయండి. ప్రోడక్ట్ కోడ్ అనేది కమెంట్స్లో మెన్షన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.